సరే దేవుని చేతికి అప్పగించండి అనే మాట ఎలా అప్పగించాలో చెప్పాడు. ఏ కోట్లో ఎంత అమౌంట్ కట్టాలో మొత్తం లిస్ట్ రాశాడంట. తన అవసరాల లిస్ట్ అంతా కొడుకు తండ్రికి ఉత్తరంలో రాసి పంపించినట్టు. ఇప్పుడంటే సెల్ ఫోన్ వచ్చిందిలే, ఏదైనా ఫోన్ చేసి డాడీ ఇది కావాలి ఇది కావాలని చెప్తున్నారు. మన చిన్నతనాన్న ఇంగ్లాండ్ కవర్స్ ఉంటాయి. మనం చదువుకునే ప్రదేశం నుంచి ఇంటికి లెటర్స్ రాస్తాం. నాకు ఫలానాది కావాలి ఫలానాది కావాలి మొత్తం లిస్ట్ అంతా రాసి ఇంటికి పంపిస్తే వాళ్ళు డబ్బులు పంపించటం లేకపోతే అవన్నీ తీసుకొచ్చి అప్పచెప్పటం చేస్తారు. ఇది విశ్వాసంలో ఒక అంతస్తు అన్నమాట. దేవునికి మనం అలా ప్రతిదీ కూడా విపులంగా నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను దీంతో సఫర్ అవుతున్నాను, లేకపోతే నాకు అవసరత ఉంది, నాకు పోరాటం జరుగుతుంది, నాకు ఇట్లాంటి అక్కర కలిగి ఉన్నాను నేను అని ఆ విషయాలన్నింటిని కూడా ఒక తండ్రికి కొడుకు కూతురు లెటర్ ద్వారా అన్నీ తెలియజేసుకున్నట్టు వ్రాత మూలకంగా దేవునికి మనం అవన్నీ కూడా వ్రాసి ఆయన సన్నిధానంలో ఉంచవచ్చు. కొంతమంది అడుగుతారు, వీటి కోసం ప్రార్థన చేస్తారా, మేము రాస్తున్నాము వాటి కోసం ప్రార్థన చేస్తారా అని. నేను చెయ్యకపోతే, ఇప్పుడు నువ్వు రాసి వెళ్ళావు, రాసి ఎక్కడ పెట్టి వెళ్ళా? ఎక్కడ పెట్టా? దేవుని పాదాల దగ్గర పెట్టావు. అంటే నీ తండ్రి సన్నిధిలో పెట్టావు, ఆయన పాదాల దగ్గర పెట్టావు నువ్వు. ఇప్పుడు నేను దానికోసం చేసినా చేయకపోయినా ఆయన చూస్తాడా చూడ్డా? shalemanna చూడకపోవచ్చు ఇంతమందివి సమస్యలు, కానీ ఆ పరమశాలేమరాజు చూస్తాడు. ఆయన ఏమన్నా కహానీలు చెప్పేవాడా, లేదా మాయ మాటలు చెప్పేవాడా? అబద్ధీకుడా? కాదుగా. అయితే మనకి చేత కావాలి, మనకి చేత కావాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము. ఆ వలన అన్న దగ్గర నేను మొరట భాష పదాన్ని పెట్టా. మొరట భాష పదం ఏంటంటే చేత ఇద్దా, వలన ఇద్దా గ్రాంధిక భాష, చేత ఇద్దా వాడుక భాష, కొంచెం మొరట భాష. స్టార్టింగ్లో ఏది చేత కాదు, ఆఖరికి చేత కాదని చెప్పటం కూడా చేత కాదు మాట్లాడటం. ఏదో చిన్నగా ట్రై చేసి ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం నేర్చుకుంటే చివరికి అమ్మ నాన్న అక్క చెల్లి అన్న తాతయ్య తగతయ్య అనుకుంటూ మొదలుపెట్టి అన్ని మాటలు నేర్చుకొని మాట్లాడుతున్నాం. ఒకప్పుడు చేత రాదు చేత కాదు అన్న మాట కూడా చేతకాల, ఇప్పుడు లక్షల మాటలు మాట్లాడుతున్నాంగా. అట్లాగే దేవుణ్ణి విశ్వసించటం, దేవుని మీద ఆనుకోవటం, దేవుణ్ణి నమ్మటం అనేది కూడా చేత కావాలి.
కారు నడపటం ఎంతమందికి వల్ల అయిద్దండి? కారు నడపటం ఎంతమందికి వచ్చు? రానోళ్ళు చేతులు ఎత్తండి. అది గొడవ లేదు ఇప్పుడు, ఇంతమందికి రాదు. నేను అంటాను, కారు నడపటం నీ వలనైతే నువ్వు ఎంత దూరమైనా పోవచ్చు. ఇప్పుడు కారు నడపటం నీ వలన అయిద్దా అంటే నా చేత కాదన్నోళ్ళు దాదాపు చాలామంది చేతులు ఎత్తారు. హ్యాపీ. ఏది నాకు వల్ల కాదు, నా చేత కాదు అని. ఇప్పుడు వల్ల కాదు లేదా చేత కాదు అంటే ప్రయత్నం చేస్తే ఒక్కసారి నువ్వు హైవే మీదకి పోయి లేకపోతే జనాల్లోకి పోయి నడపలేకపోయినా నరమాత్రుడు ఎవడో సంచరించని ఒక అరణ్య ప్రదేశానికి కారు తీసుకొని పోయి, లేకపోతే వచ్చినోడిని వెంటేసుకొని పోయి చిన్నగా సాధన మొదలుపెట్టి అడుదిప్పి ఇడిదిప్పి మొత్తానికి ఏదో తిప్పలు పడి ఎట్టకేలకు చిట్ట చివరికి తొట్ట తొదకో నేర్చుకుంటాం. ఒకప్పుడు వల్ల కానిది కొంత సాధన తర్వాత వల్ల అయిద్ది. Praise the lord, hallelujah. అవునా? ఎస్. దేవుని మీద ఆనుకోవటం లేదా దేవునికి అప్పగించటం లేదా దేవుణ్ణి నమ్మటం అనేది కూడా నీ వల్ల అయిద్దా అన్నాడు. మార్కు 9లో ఏమన్నాడు? ఒకప్పుడు శిష్యులు కూడా వల్ల కాలేదు, కానీ తర్వాత తర్వాత నేర్చుకున్నారు. ప్రసంగం చేయటం నీ వల్ల అయిద్దా? కాదు. నాకైతే మహాభయం, సిగ్గు. లేడీసే నయం, సాక్ష్యం చెప్పడానికి ధైర్యంగా వచ్చి నిలబడతారు. మైకు దొరకట్లేదు కానీ ఇస్తే గంటసేపు ప్రసంగం చేస్తారు, డౌట్ లేదు అందులో. ఆత్మీయ జీవిత తొలి దినాల్లో లేడీస్ అక్కడికి వచ్చి సాక్ష్యాలు చెబుతుంటే, నేను చర్చికి వెళ్ళే దగ్గర లేడీస్ సాక్ష్యాలు చెబుతుంటే ఆశ్చర్యం ఉండేది నాకు. ఎంత ధైర్యం రా నాయన, ఇంతమంది జనం ముందు నిలబడి ఎట్లా మాట్లాడుతున్నారని. ఇది మనకు వల్ల కాదు. కానుకేయడానికి పోయేటప్పుడే ఆ జనాల్లో గుండా పోయి వేసి సైలెంట్గా వచ్చి కూర్చునేవాడిని, సిగ్గు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నా? ఒకప్పుడు వల్ల కాలేదు, సాధన నేర్పించాడు, ఇప్పుడు వల్ల అయింది. ఇక్కడే కాదు, లక్షల మంది ముందు కూడా నిలబడి మాట్లాడడానికి కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం. నమ్ముట అనే పదం దగ్గర నీ వల్ల ఇద్దా అని వాడాడు. ఆ వల్ల ఇద్దా అన్న మాట చాలా తీవ్రంగా తీసుకోవాలి. ఆ ఒక్క మాట మెయిన్, నీ చేత ఇద్దా అంటే చేత కాదు ప్రభు, నేర్చుకో మరి, చిన్నగా ట్రై చేయి.
కొన్ని విషయాల మీద నువ్వు ఆనుకున్నావు, దేవుడు జవాబిచ్చాడు. ఈసారి మరికొన్ని విషయాల మీద ఆనుకుంటావు, జవాబిస్తాడు. ఈసారి ఇంకొన్ని విషయాల మీద ఆనుకుంటావు, జవాబిస్తాడు. అట్లా దేవుని మీద ఆధారపడి బ్రతకటం అనేది నేర్చుకోండర్రా అని చెప్తున్నాడు ఆయన. ఈరోజు నీకు అన్నీ అందుబాటులో ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, హ్యాపీగా నడిచిపోతుంది. కానీ ఒక రోజు రాబోతుంది, అది నీకొస్తదో నీ బిడ్డలకు వస్తుందో తెలియదు. ఆ దినాన ఈ సమాజంలో ముద్ర ముద్ర ముద్ర, అంత్య అబద్ధ క్రీస్తు ముద్ర వేయించుకున్న వాడికే కొనడానికైనా అమ్మటానికైనా లావాదేవీలు జరపడానికైనా అధికారం ఉంటుంది. లేకపోతే నో ఛాన్స్. ఆ ముద్ర వేయించుకుంటేనేమో దేవుని కోపంలో పాలు పొందుతాడు, ముద్ర వేయించుకోకపోతేనేమో వాడు కోపగించుకొని ఫుడ్ లేకుండా చేస్తాడు. ఇది కథ అనుకోవద్దు, అక్షరాల నిజంగా భవిష్యత్తులో జరగబోతున్న ఘట్టం. ఒకవేళ మన టైంలో తప్పించుకున్న మన సంతానం, మన పిల్లల టైంలోనైనా తప్పకుండా అది ఎదురవుతుంది. ఎందుకంటే లేఖనం నిరర్ధకం కాదు, స్పష్టంగా చెప్పాడు. చూస్తారా? చూశారుగా చాలాసార్లు. సరే, బైబిల్ ఏదో పట్టుకున్నట్టున్నారుగా, చూడండి. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 15వ వచనం నుంచి చదువు.
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకే దానికి అధికారం ఇయ్యబడెను. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేత మీదనైనను
ఇది భవిష్యత్తులో జరగబోతుంది అక్షరాల.
తమ నొసట ఎందైనను ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు.
క్రయము అంటే కొనడం, విక్రయము అంటే అమ్మడం. నువ్వు కొనాలన్నా ఆఖరికి కూర పప్పుచారులు వేసుకునే కరివేపాకుతో సహా, కరివేపాకు, దాన్ని నువ్వు కొనాలన్నా అమ్మాలన్నా ముద్ర తప్పనిసరట. ఇప్పుడు ఏ లావాదేవీలు జరపాలన్నా పాన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరి. రాబోతున్న రోజుల్లో ప్రపంచం మొత్తానికి ఒక్కడే రాజు వస్తాడు అని చాలాసార్లు చెప్పాను. అది జరగబోతుంది, భవిష్యత్తులో జరుగుద్ది. వాడు వచ్చి ప్రపంచం అంతటా కూడా ఒక్కటే ముద్రను అమల్లోకి తీసుకొస్తాడు. ఆ ముద్రను ఎవరైతే వేయించుకుంటారో వాళ్ళకి మాత్రమే సమాజంలో అందరితో పాటు కలిసి బ్రతికే హక్కు. ఆ ముద్రను ఎవడైతే వేయించుకోవడానికి ఇష్టపడడో వాడు నజరేయుడగు యేసు అనుచరుడు అన్నమాట.
నజరేయుడగు యేసే క్రీస్తు కానీ ఇదిగో ఇప్పుడు ఏలుతున్నవాడు క్రీస్తు కాదని ప్రతిఘటిస్తున్నాడు అన్నమాట. అంటే తిరుగుబాటుదారుడు. ఇప్పుడు నక్సల్స్ని గవర్నమెంట్ ఎలా పరిగణిస్తుంది? నక్సల్స్ని గవర్నమెంట్ ఎలా పరిగణిస్తుంది? తిరుగుబాటుదారులు, అవునా? ప్రభుత్వ వ్యతిరేకులు. కాబట్టి వాళ్ళు కనపడితే వాళ్ళని అటాక్ చేయాలి, వాళ్ళని బంధించాలి. రేపు వాడి పరిపాలనలో మనం సమాజం చేత అప్పటి వాడి గవర్నమెంట్లో అలాగే పరిగణించబడతాం. అర్థమైందా? మరి అలాంటప్పుడు ఎట్లా? మరి మనకి ఫుడ్ ఎట్లా, భద్రత ఎట్లా? అన్నయ్య ఇది నిజంగా జరిగిద్ది అంటారు అన్నయ్య? నిజంగా జరిగింది తమ్ముడా, జరిగిద్ది చెల్లెలా. అందుకే పిల్లలకు సైతం ఎప్పటి నుంచే దేవుని వైపు చూచి దేవుని మీద ఆధారపడి బ్రతకడం నేర్పించండి. ఏది? ఆయనను నమ్మి ఆయన మీద ఆధారపడి ఆయనకు అప్పగించి బ్రతకటం అనేది నువ్వు నేర్చుకో. భవిష్యత్తు నీ పిల్లలది కనుక నీ పిల్లల్ని కూడా అలాగే అలవాటు చేయి. స్కూల్కి పంపిస్తున్నావు, కాలేజీకి పంపిస్తున్నావు, పంతులు ఏం నేర్పుతారు తెలుసా? రేయ్ రేయ్ దేవుడు గీవుడు భక్తి గిక్తి అంటే కాదు రో, కష్టపడాలి, చదవాలి, జాగ్రత్తగా రాయాలి ఎగ్జామ్, ఓకే జాగ్రత్త అని అలా నేర్పుతారు. దేవుడి మీద ఆధారపడొద్దురా, నీ స్వశక్తి మీద ఆధారపడు, కష్టపడి స్టడీ చేయి, ఇష్టపడి చదువు, కష్టపడి చదువు, మంచిగా ఎగ్జామ్ రాయినానా, నీ లైఫ్ను నువ్వే సెట్ చేసుకోవాలి. ఎవరో ఉన్నాడు, ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను పాస్ చేస్తాడని నిద్రపోవద్దురా, వదిలేసాయి, దేవుడు లేదు ఏం లేదు, నువ్వు కష్టపడి చదువు అని వాళ్ళు నేర్పుతారు. మరి అంతే కష్టపడి వాళ్ళు ఉపదేశం చేశారు కాబట్టి పాపం వాళ్ళు అంతే చెబుతారు. మరి ఇంటికి వచ్చిన నీ బిడ్డకు నువ్వే నేర్పుతావు? ఒరే అబ్బాయ్, పొలంలో పంట వేసే ప్రతి రైతు కష్టపడే వేస్తాడరా, నిద్రపోతా ఎవడేయుడు ఏంటి? కష్టపడే ప్రతి రైతు వ్యవసాయం చేసేది, వ్యాపారస్తుడు కష్టపడే ప్రతి వ్యాపారస్తుడు వ్యాపారం చేసేది, చదివిన వాళ్ళందరూ కష్టపడే చదివారు, ఎవడు నిద్రపోతా సుఖపడతా చదవలేదురా, అందరూ పాపం నైట్ నిద్రలు కాల్చి టీలు తాగిన వాళ్ళేరా. కానీ అందరికీ జాబ్స్ రాలేదురా, అందరి పొలాలు పండలేదురా, అందరి వ్యాపారాలు అభివృద్ధి చెందలేదురా. కేవలం కష్టపడితేనే అంత సక్సెస్ రేటు, కేవలం మన సొంత కష్టంలోనే అంతా ఉంది అనుకుంటే కాదురా.
దేవుని కృప కూడా కావాలరా. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన దయ. అలాగనే కేవలం ఆయన కృప మీద దయ మీద ఆధారపడి నీ ప్రయత్నం నువ్వు చెయ్యొద్దు అని చెప్పట్లా. ప్రయత్నం చెయ్యి, కానీ సహాయం దేవుని వైపు నుంచి అర్థించు, ఆశించు. నీ వంతు నువ్వు కష్టపడు, ఫలాన్ని దేవునికి అప్పగించు. ఖచ్చితంగా తగిన కాలం ముందు నీకు కావలసిన సహాయాన్ని ఆయన చూసుకుంటాడు. పిల్లలకి వాళ్ళు అది నేర్పితే ఇంటికి వచ్చినాక నువ్వు ఇది నేర్పు. దేవునికి స్తోత్రం. భూమి ఎలా ఉందండి? గుండ్రంగా ఉందా, బల్లపరుపుగా ఉందా? మనం చదువుకునేటప్పుడు భూమి గుండ్రంగా ఉందని చదువుకున్నామా, బల్లపరుపుగా ఉందని చదువుకున్నామా? గుండ్రంగా ఉందండి. ఒక ఆయన ఉన్నాడంట. ఆయన, అరే వాడెవడో శాస్త్రవేత్త చెప్పాడని చెబుతావు, భూమి గుండ్రంగా ఉండటం ఏందిరా, గుండ్రంగా ఉంటే ఎట్టుంటుందిరా, ఇట్లా ఎట్లుంటుందిరా, భూమి బల్లపరుపుగా ఉందిరా, సదరంగా ఉంది, కనపట్టలేదా? సదరంగా ఉంది కాబట్టి మనం చక్కగా నడిచి అన్ని ఇల్లు గిల్లు కట్టుకొని అన్ని ప్రశాంతంగా ఉన్నాం. గుండ్రంగా ఉంటే ఈ గుండ్రంగా ఉన్న భూమి మీద అసలు ఇవన్నీ ఎట్ట నిలబడతారా, ఎవడురా నీకు చెప్పింది అంటాడంటే ఇంటికాడికి పోతే వాళ్ళ తాత. స్తోత్రం. ఇంటికాడ తాత ఏమో భూమి బల్లపరుపుగా ఉంది అంటాడు, స్కూల్కి పోతే మాస్టర్ ఏమో భూమి గుండ్రంగా ఉంది అంటారు. ఇప్పుడు ఏం చేయాలా? ఒకరోజు నిలబెట్టి మాస్టర్ అడిగాడట. ఒకరోజు మాస్టర్ అడిగాడంట, ఎరా భూమి ఎలా ఉంది అని అంట. ఇక్కడేమో గుండ్రంగా ఉందండి, ఇంటికాడేమో బల్ల పరుపుగా ఉందండి అన్నాడంట. ఇక్కడేమో గుండ్రంగా ఉంది, ఇంటికాడేమో అదేంద్ర రెండు మాటలు చెబుతున్నా, మరి ఏం చేయమంటావు సార్? ఇంటికి పోతేనే తాత చనిపోతున్నాడు, భూమి గుండ్రంగా ఉందంట తాతయ్య మాస్టర్ చెప్పాడంటే ఎట్లుంటుందిరా గుండ్రంగా, బల్లపరుపుకుంటేనేరా మనం ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా ఉంటున్నాం, గుండ్రంగా ఉంటే గుండ్రంగా ఉన్న దాని మీద ఎట్లా కడతావురా ఊహించు. అది కరెక్ట్ అనిపిస్తుంది. ఇక్కడికి వస్తేనేమో సార్ శాస్త్రవేత్తలు పరిశోధించి ఇదిగో గ్లోబ్ ఎలా ఉందని చూపించారు, భూమి ఎలా ఉందని చూపించారు అని వీళ్ళు చూపించే దాన్ని బట్టి ఇది కరెక్ట్ అనిపిస్తుంది. అలాగే స్కూల్కి కాలేజీకి వెళ్ళిన పిల్లలకి వాళ్ళు చెప్పేది వాళ్ళు చెబితే, ఇంటికాడ నువ్వు చెప్పేది నువ్వు చెప్పాలా. దేవునికి స్తోత్రం. అయితే ఆయన బల్లపరుపుగా ఉందని చెప్పాడు. అది ఒకవేళ ఇప్పుడు చదువు రీత్యా మనం కనపడుతున్న దాని రీత్యా అది ఒక వితండవాదం అయితే అవుతుందేమో, కానీ ఒకటైతే నిజం, నీవు నీ బిడ్డకి నీవు నమ్మిన దేవుణ్ణి పరిచయం చేస్తున్నావు, ఆయన మీద ఆధారపడటం నేర్పిస్తున్నావు.
మనం చేయాల్సిన కష్టం మనం చేయాలి, దేవుని కృపను కూడా వేడుకోవాలి. అప్పుడు ఆ కష్టం ఫలించి ఇంటికి చేరిద్ది. అంతేనండి. shalemanna మళ్ళీ ప్రసంగం చేస్తాడేమో అనుకోవద్దు, చక్కని అంశం చెప్పాడు, ఇంక నేనెందుకు అనవసరంగా మళ్ళీ మీ బుర్రలు పాడు చేయటం. కాబట్టి నేర్చుకోవాలి, నమ్మటం నేర్చుకోవాలి. క్రయ విక్రయములు చేయడానికి ఎవడికి కూడా అధికారం ఉండదట భవిష్యత్తులో. దీనికి నిరూపణగా వినండి ఒక మాట. దీనికి నిరూపణగా గతంలో ఒక విషయం చెప్పా, ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తా. గతంలో ఏం చెప్పానంటే, ప్రపంచంలో ఉన్న ప్రజలందరి డబ్బు అకౌంట్ల రూపంలోకి వెళ్ళిపోతుంది, చేతిలో కరెన్సీ తగ్గిపోతుంది అనే మాట గతంలో దాదాపు కొన్ని సంవత్సరాలుగా చెప్పుకుంటూ వస్తున్నా. ఎంతమంది గుర్తుంది? ఈరోజు రానే వచ్చింది అది. ఈరోజు అంతా ఫోన్పే, గూగుల్ పే, ఏమండి ఆ పే ఈ పే అని అన్ని పేర్లు వచ్చినాయి. చాలా వరకు మనీ అకౌంట్ టు అకౌంట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. అవునా? అంటే చేతుల్లో డబ్బు ఈరోజు ఎవరు పెట్టుకోవట్లా, ఇప్పటికే తగ్గిపోయింది. రాబోతున్న రోజుల్లో ఈ కనబడే కరెన్సీ కూడా అదృశ్యమైపోతుంది. ప్రభుత్వాలు కూడా దీన్ని సపోర్ట్ చేస్తాయి. ఎందుకో తెలుసా? గవర్నమెంట్స్ కూడా దీన్ని సపోర్ట్ చేస్తాయి. ఎందుకంటే మనీ క్యాష్ రూపంలో, కరెన్సీ రూపంలో ఉంటే డబ్బు బ్లాక్ మనీ దాచుకునే ఛాన్స్ ఉంటుంది. అట్లా కాకుండా నగదు రహిత పాలన అంటే కరెన్సీ రహితంగా అంత అకౌంటు అకౌంట్ ట్రాన్సాక్షన్స్ జరిపే ఏర్పాటు చేస్తే అందరి డబ్బు అకౌంట్ల రూపంలో ఉంటుంది. ఇక నువ్వు ఆదాయ పన్ను కట్టావా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టావా అని ఇక వాళ్ళు మనల్ని వెతికే అవసరం ఉండదు. అందరి సొమ్ము అకౌంట్లో ఉంటుంది కదా, ముక్కు పిండి వసూలు చేసుకుంటారు వాళ్ళది వాళ్ళు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఇప్పుడు కూడా మీరు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఐడియా ఉంది మీకు. అకౌంటు అకౌంట్ ట్రాన్సాక్షన్స్ జరిపితే పెద్ద మొత్తాలైనా జరుపుకోవచ్చు. లిక్విడ్ రూపంలో అయితే నిర్ణీత నగదు అంటే ఉదాహరణకి 1 కోటి రూపాయలు ఉన్నోడికి ఒక 20 లక్షల వరకు లిక్విడ్ రూపంలో యూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదే అకౌంటు అకౌంటు ట్రాన్సాక్షన్స్ అయితే 50 లక్షలైనా 60 లక్షలైనా ఎన్ని లక్షలైనా జరుపుకోవచ్చు. కరెక్టేనా? ఈ సంగతి నీకెట్ట తెలుసు అంటారా? ఏమి ఈ పోటీ వాళ్ళు మరి రాజులు ఉంటారు కదండి. ప్రభువుకు స్తోత్రం. అంటే కొంచెం ఫ్రీ ఇస్తుంది, ఇలాంటి వాటికి అవకాశాలు ఇస్తుంది. నాకు తెలిసి ఒక 5-6 సంవత్సరాల్లో దాదాపు ఇప్పుడు కనపడే కరెన్సీ కూడా అదృశ్యమైపోయే ఛాన్స్ ఉంది. సో అందరి డబ్బు అకౌంట్ల రూపంలో అది చివరికి అది ఆ స్థితికి వచ్చేస్తుంది. ఇక అంతే.
అది పరిస్థితి. ఇంకా చేతిలో రూపాయి ఉండదు ఎవరికి. అందరి డబ్బులు ఎక్కడ ఉంటాయి? అకౌంట్ల రూపంలో ఉంటాయి. అకౌంట్ల రూపంలో ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే మన జుట్టు ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిద్ది. ఎవడైనా ఎగస్ట్రాలు చేశాడు అనుకో, వాడు అకౌంట్ క్లోజ్ చేయండి అంటారు. ఇంకంతే, ఇట్లా పట్టుకొని పోవాలి, అయ్యా నీకు దాసోహం అనుకుంటా, లేకపోతే అకౌంట్ క్లోజ్. ఈ ప్రభుత్వాలు చేస్తాయో లేదో తర్వాత సంగతి, కానీ భవిష్యత్తులో రాబోతున్న ప్రపంచ గవర్నమెంట్ ఒకటి ఉంది, అతడు చేస్తాడా పని. లావాదేవీలు జరపడానికి ముద్రను వేయించుకుంటేనే అకౌంట్ రన్నింగ్లో ఉండాలి. ముద్ర వేయించుకోకపోతే వాడి అకౌంట్ క్లోజ్ చేయండి అంటాడు. దానికి ఇప్పుడు మార్గం సుగమమైంది. ఎన్నో సంవత్సరాల పట్ల చూడు, శాంతినగర్లో పందిళ్లలో ఉన్నప్పుడు చెప్పా భవిష్యత్తులో ఇలా జరగబోతుంది అని. ఈరోజు రానే వచ్చింది, అంతా ఓ 10 ఏళ్లలోపు. స్తోత్రం, హల్లెలూయా. అదిగో 666 ముద్ర అట్లా కుడి చేతి మీద కానీ నొసటి ఎందు కానీ. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఇంకా రకరకాల టెక్నాలజీలు వచ్చినాయి. బ్రెయిన్లో చిప్ అమరుస్తున్నారు, బ్రెయిన్లో చిప్. అన్నయ్య ఇప్పుడు అక్కడక్కడ ఈ ముద్ర వేస్తున్నారంట, నిజమేనా అని కొంతమందికి డౌటు. ఏం టెన్షన్ పడద్దు, ఇప్పుడు ఏ కంపెనీలో వచ్చి ఎన్ని ముద్రలు వేసినా ఈ ముద్రలు కాదు, ప్రపంచం మొత్తం ఒకడు ఏలటానికి మొదలు పెడతాడు, వాడు ప్రపంచం మొత్తానికి బాహాటంగానే ఆ ముద్ర లైన్లోకి తీసుకొస్తాడు. కొన్ని చోట్ల మనకు తెలియకుండా ముద్రలు వేస్తున్నారు అంటే నీకు తెలియకుండా ఏం వేయరు. అంత్య అబద్ధ క్రీస్తు వారిని మీరు ఒప్పుకుంటున్నారా లేదా? అబద్ధ క్రీస్తు అందరూ ఇదిగో మనకు కనబడుతున్న ఇదిగో ప్రస్తుత ప్రపంచ రాజైనటువంటి క్రీస్తు వారిని మీరు ఒప్పుకుంటున్నారా అని అడుగుతారు. మనం ఏమంటాం తెలుసా? ప్రకటన గ్రంథంలో ఇటు బతుకంతా ముందే చెప్పాడు కాబట్టి మేము నజరేయుడగు యేసును తప్ప మేము ఎవరిని ఒప్పుకోము. నజరేయుడగు యేసే క్రీస్తు, క్రీస్తు ఆయనను గాక ఇక మేము ఎవరిని ఒప్పుకోము అంటే రైట్. అంటే వీడు ముద్రని తిరస్కరిస్తున్నాడు గనుక వీడిని ఇక మన శత్రు లెక్కలోకి చేర్చాలి. ఇప్పుడు అకౌంట్ క్లోజ్, అకౌంట్ క్లోజ్. అది ఆ విధంగా మన డబ్బుని తమ చేతుల్లోకి తీసుకొని లోకంలో మనకి కనీసం ఫుడ్ కూడా దొరకకుండా చేయడానికి కుట్ర. ఇందులో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. ఈ అగ్ని పరీక్షలోనే నిజ విశ్వాసులు ఎవరో, డమ్మీ క్యాండిడేట్స్ ఎవరో బయటపడిద్ది.
నిజం విశ్వాసం, నిజంగా దేవుని మీద ఆధారపడి బ్రతకటం, దేవుని నమ్మటం నేర్చుకోనటువంటి వాళ్ళు రేపు ఏర్పడేటువంటి ఆ ఇబ్బందికరమైన ఘట్టంలో అయ్యో ఆ ఏ సంగతి ఏమో ఇప్పుడు మా కడుపు మాడుతుంది కానీ ముద్ర ఆయన వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి ఆ పరలోకం ఇచ్చి మేము ఈ లోపు చచ్చేటట్టున్నాం, ఆ ముద్ర ఏదో వేసి మాకు మా అకౌంట్లు మాకు రన్నింగ్లోకి వచ్చేటట్టు చెయ్యి అనే డమ్మీ విశ్వాసులు అందరూ డిక్లేర్ అయిపోతారు. ఫిల్టరేషన్ అవుతుంది అన్నమాట. అలా కాకుండా దేవుని మీద ఆధారపడి ఏలియాలాగా బ్రతకడం నేర్చుకున్న వాళ్ళు, కెరీతు వాగు దగ్గర దేవుడు పంపే ఆహారం కోసం కాచుకున్నాడు ఏలియా. దేవుడు కాకుల చేత ఏలియాకు ఆహారం పంపించాడు.